నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్న కామెంట్ అయితే ఏంటి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to live. Hi అండి, నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి. అందరూ మంచిగా ఉన్నారా? హాయ్ అండి, నమస్తే, welcome to live. ఘన వాళ్ళ చెల్లెల్ని చూచాండు. హాయ్ హాయ్, నమస్తే. హాయ్ హాయ్, నమస్తే. హాయ్ అండి, నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి. బాగున్నారా అందరూ? ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వస్తుంది.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Good evening అండి అందరికీ. నువ్వు ఫోన్ చేసి హలో అంటూ నా వంతు ఉంటే. హాయ్ హాయ్ నమస్తే. హాయ్ సత్య. హాయ్ రాజీ గారు నమస్తే. కొడతారు ఇద్దరు అత్తోళ్ళే. ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ హాయ్ అండి నమస్తే. పక్కది నాన్న. హాయ్ సత్య, సెకండ్ లైక్ నాదే అక్క. Thank you so much Satya. చిన్ని, నీ కింద ఒక కామెంట్ వచ్చింది, పేరు చదువు చిన్ని. ఇట్రా సుప్రి. హాయ్ హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. ఎలా ఉన్నావు సత్య? అందరూ బాగున్నారా ఇంట్లో? ఎనికి జరుగు, ఎనికి జరుగు. నువ్వు చెప్తావా? నువ్వు ఈడ కూర్చొని చెప్పాలా? హాయ్ పేరు.
రామారావు.
హాయ్ రామారావు గారు నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సత్య ఎలా ఉన్నావు సత్య? చాలా రోజుల తర్వాత కానీ ఉన్నారు. ఎలా ఉంది చిన్ని? మనకి జ్వరం అట్లే వస్తుందే? సత్య ఓకే అక్క, ఓకేనా? ఉన్నారా సత్య? చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చావు. రామారావు గారు thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. హాయ్ హాయ్ నమస్తే, welcome to live. ఎలా ఉన్నారండి? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. దీపావళి అందరూ మంచిగా జరుపు. ఈవినింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారా? హాయ్ నమస్తే, welcome to live. Please చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నమస్తే, welcome to live. బాగున్నావా అత్త? నేను బాగున్నానా. నువ్వు ఎట్లుంది జ్వరము? బాగుందా? హాయ్ హాయ్ నమస్తే, welcome live. Please ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూసుకుంటూ కామెంట్ చేయండి, ఊరు పేరు ప్లీజ్.
ఫీవర్ తగ్గింది. అవునా? ఓకే, ఓకే నాన్న. ఓకే నాన్న. ప్లీజ్, ప్లీజ్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి. Please support me. ఏటేటా ఈ జాతరలు ఎందుకు? ఈ గుడి ఎందుకు? ఆ గోపురం ఎందుకు? ఆ రాగాల ధ్యానం నేను ఆహుతి కాకముందే దుర్గవై చండివై దుప్పట్టిన అమ్మవై అభయ అనుగ్రహంలో చిచ్చు చల్లారకముందే పెళ్ళి ఉంది. పెళ్ళి ఏంది పిల్లిరా? పెళ్ళే పిల్లే గణేషు. కడుపు చిచ్చు చల్లారక ముందే నిప్పుల చెరలో నిలిపేవమ్మా. మంత్రశక్తిని. హాయ్, నమస్తే, welcome to live. Please support చేయండి friends. Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ ఊరు నుంచి లైవ్ ఉందో కామెంట్ అయితే చేయండి. Please support me.
హాయ్ హాయ్, నమస్తే. అమ్మ, ఇదేందో వచ్చింది చదువుదురా.
A new skill you want to learn instantly. Answer. ఏంటి అవి కొత్తగా వచ్చినాయి?
ఇదే. ఆ, బాగున్నాము. నువ్వు బాగున్నావా? ఉమ్మే ఉమ్మే. హాయ్ హాయ్, నమస్తే. అదో మళ్ళీ వచ్చింది మే.
స్టిక్కర్ అంట ఏదో, క్వశ్చన్ అండ్ ఆన్సర్ స్టిక్కర్.
ఇదేనా?
నో.
హాయ్ హాయ్, నమస్తే.
ఏంటది?
నాకే అర్థం కాదు. ఏమని చదివింది చదువు. హాయ్ అండి, నమస్తే. హాయ్ హాయ్, నమస్తే.
Silliest thing you are scared of.
Hi hi, నమస్తే. Welcome to live. అదే మళ్ళీ వచ్చింది చూడు.
Add question and answer sticker. Like the tasty of tap water. Try it.
Hi hi, నమస్తే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో ప్లీజ్ మీ ఊరు పేరు అయితే కామెంట్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తుండ్రో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అన్నం తీసుకురా ఇట్లా.
నోట్లో.
బయట పడు.
ఆ?
ఏమ్రా?
దగ్గుతావు. చెయ్యి వంట ఇష్టమే.
హాయ్ హాయ్, నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుంటో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. కామెంట్స్ మీరు చేస్తున్నారా లేదా అనేది ప్లీజ్ కొంచెం హార్ట్ సింబల్ టచ్ చేయండి. Please support me. Thank you so much అండి. Bye bye.